హాయ్, హలో, నమస్తే. నేను మీ Katta Karthik. తెలంగాణ అసెంబ్లీలో అల్లు అర్జున్ గురించి, సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట గురించి అసెంబ్లీలో చర్చకొచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ మీద చాలా ఘాటైన వ్యాఖ్యలు చేశారు. సినిమా ఇండస్ట్రీ సెలబ్రిటీలు ఎవరైతే అల్లు అర్జున్ జైలుకు పోయి వచ్చిన తర్వాత పరామర్శ చేశారో, ఎవరైతే తెలంగాణ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డిని తిట్టారో, విమర్శించారో వాళ్ళందరి మీద కూడా రేవంత్ రెడ్డి ఇలా ఫైర్ అయ్యారు. అయితే ఇక్కడ చాలా కీలక అంశం ఏంటంటే, ఎంఐఎం ఎమ్మెల్యే ఓవైసీ ఒక కీలక అంశాన్ని ప్రస్తావించారు. ఏమన్నారు ఆయన? ఆ సంఘటన జరిగినప్పుడు, సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగినప్పుడు అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ దగ్గరే ఉన్నాడు. ఒక వ్యక్తి అల్లు అర్జున్కి జరిగిన సంఘటన మొత్తం చెప్పాడు. చెప్తే అప్పుడు అల్లు అర్జున్ రియాక్షన్ ఏంటంటే, ఇక సినిమా హిట్ అయినట్టే అని చెప్పేసి అన్నాడు అనేటువంటి ఒక విషయాన్ని అసెంబ్లీ సాక్షిగా ఎంఐఎం ఎమ్మెల్యే ఓవైసీ ప్రస్తావించాడు. నిజానికి ఇదే నిజమైతే, నేను అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యే ప్రస్తావించాడు కాబట్టి ఈ వ్యాఖ్య తీసుకుంటున్నాను, ఇదే నిజమైతే అత్యంత దారుణం, దుర్మార్గం ఇంకోటి లేదు. ఒక మనిషి చావుని సినిమా ప్రమోషన్ కోసం వాడుకుందాం. సహజంగా ఇలాంటివి మనం రామ్ గోపాల్ వర్మ దగ్గర చూస్తూ ఉంటాం, కొన్ని వివాదాలను సినిమా ప్రమోషన్ కోసం వాడుకోవటం. కానీ ఇది అంతకుమించి డైరెక్ట్గా ఒక చావు, తన వల్ల జరిగిన చావు, తన వల్ల జరిగిన చావు అనే విషయాన్ని నేను ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, పోలీసులు చాలా క్లియర్గా చెప్తున్నారు. వాళ్ళు అడిగినప్పుడు మేము అల్లు అర్జున్ ఇక్కడికి రావద్దు అని చెప్పాము, హీరో హీరోయిన్లు వస్తే జనాలు వస్తారు, తొక్కిసలాట జరుగుతుందని చెప్పాము. అయినప్పటికీ కూడా పోలీసుల మాట వినకుండా అల్లు అర్జున్ అక్కడికి వచ్చాడు అని చెప్పేసేది పోలీసులు చెప్తా ఉన్నారు. అయినా వచ్చినా సినిమా చూడటానికి వచ్చినవాడు సినిమా చూసిపోవాలి. ఓపెన్ టాప్ జీప్ మీదకి ఎక్కి అభివాదం చేయటం ఏంటి? అభిమానుల్ని సమీకరించడం ఏంటి? రోడ్డు మీద రోడ్ షో లాగా ర్యాలీలాగా చేయటం ఏంటి? అల్లు అర్జున్కి తెలియదా తను కనపడితే క్రౌడ్ పుల్లింగ్ అవుతుంది, తను కనపడితే జనాలంతా తొక్కిసలాటకు గురయ్యే అవకాశం ఉంటుంది, తనకి అభిమానులు చాలా ఎక్కువగా ఉంటారు, తన సినిమానే మొదటి రోజు ప్రీమియర్ షో ఖచ్చితంగా అక్కడికి పెద్ద ఎత్తున తన అభిమానులు చేరుకుంటారు, తను వస్తారన్న సమాచారం మేరకు అనే విషయం అల్లు అర్జున్ తెలవదా? తను చేసే విషయం పబ్లిక్ న్యూసెన్స్ అవుతుందన్న విషయం అల్లు అర్జున్ తెలవదా? అంటే ఒక మనిషిని చంపుదామన్న ఇంటెన్షన్ అక్కడ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది పక్కన పెట్టేయండి, ఉండకపోవచ్చు ఒప్పుకుంటా. కానీ తన వల్ల అక్కడ ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది, తొక్కిసలాట జరిగే అవకాశం ఉంటుంది, అభిమానుల మధ్య ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అనేటువంటి విషయం అల్లు అర్జున్కి నాలెడ్జ్ ఉండదా?
ఖచ్చితంగా నాలెడ్జ్ ఉంటుంది. అల్లు అర్జున్ స్టామినా మీద అల్లు అర్జున్కి కొంత క్లారిటీ ఉంటుంది. తను వస్తే ఎంతమంది అభిమానులు వచ్చే అవకాశం ఉంటుంది, అక్కడ పట్టే ప్లేస్ ఎంత, ఎంతమంది జనాలు పడతారు, ఎంతమంది వస్తారు, తను కనుక బయటకు కనపడేలా రోడ్ షోను ప్రమోషన్ యాక్టివిటీను చేస్తే అక్కడ జరిగేటువంటి పరిణామాలు ఏ రకంగా ఉండే అవకాశం ఉంటుంది, శాంతి భద్రతల ఇష్యూ క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుందా ఉండదా అన్న విషయం అల్లు అర్జున్కి అవగాహన ఉంటుంది. ఒకవేళ అల్లు అర్జున్కి అవగాహన లేకపోయినా అంతకుముందే పోలీసులు ఒక లెటర్ రిలీజ్ చేశారు, ఖచ్చితంగా అల్లు అర్జున్ అక్కడికి వస్తే ఇబ్బంది అవుతుంది అనే కారణం చెప్పారు కాబట్టి ఖచ్చితంగా ఐడియా ఉంటుంది. ఐడియా ఉన్నా అది పబ్లిక్ న్యూసెన్స్ అవుద్దని తెలిసినా, పబ్లిక్ గాయపడే అవకాశం ఉంటుంది, ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, అక్కడ చిన్నపిల్లలు ఉంటారు, మహిళలు ఉంటారని తెలిసినా, తన సినిమా ప్రమోషన్ మాత్రమే తనకి ఎక్కువ, తన సినిమా కలెక్షన్స్ మాత్రమే తనకు ముఖ్యం అనుకున్నటువంటి అల్లు అర్జున్ ఆ విధంగా ప్రవర్తించాడా? ఇది సామాన్యుల్లో కలుగుతున్న అనుమానం. ఇవాళ అసెంబ్లీలో ఓవైసీ మాటల్లో కూడా అదే అనుమానం కనబడుతూ ఉంది. అది మాత్రమే కాదు, సంఘటన జరిగినప్పుడు అల్లు అర్జున్ ఎక్కడో లేరు. ఆ మహిళ గాయ చనిపోయినప్పుడు కానీ, ఆ బాబు ఎవరైతే శ్రీతేజ్ పదేళ్ల బాబు హాస్పిటల్కి తీసుకువెళ్తున్నప్పుడు కానీ, ఆ సంఘటన జరిగినప్పుడు కానీ, తొక్కిసలాటప్పుడు కానీ అల్లు అర్జున్ వేరే చోట ఏమీ లేడు, అదే థియేటర్లో సినిమా చూస్తూ ఉన్నాడు. మరి అదే థియేటర్లో ఉన్నటువంటి అల్లు అర్జున్కి ఎవరు చెప్పకుండా ఉన్నారనేటువంటి అనుమానాన్ని నేను డే వన్ నుంచి ప్రస్తావిస్తున్నాను. కానీ చెప్పారు అనేది ఇలా ఓవైసీ చెప్తున్నమాట. చెప్తే ఇక సినిమా హిట్ అయినట్టే. ఇది అల్లు అర్జున్ రియాక్షన్ అంట. అసలు మనిషేనా? నీకు మానవత్వం ఉందా? నీ వల్ల తొక్కిసలాట జరిగింది, ఓ మహిళ చనిపోయింది అనుకున్నప్పుడు నీ రియాక్షన్ ఏ రకంగా ఉండాలి? ఎవరా మహిళ, ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేయాలి, పోలీసులు సహకరించే ప్రయత్నం చేయాలి, ఆ మహిళ ఆ మహిళ కుటుంబాన్ని పరామర్శించే ప్రయత్నం చేయాలి, ఆ బాబుని హాస్పిటల్కి తీసుకెళ్లే బాధ్యత అల్లు అర్జున్ తీసుకోవాలి, హాస్పిటల్లో చేర్పించే బాధ్యతను అల్లు అర్జున్ తీసుకోవాలి, వెంటనే హాస్పిటల్ డాక్టర్తో మాట్లాడాలి, ఇక్కడున్న వైద్యం సరిపోతుందా, ఎలాంటి వైద్యుడు కావాలి, ఎలాంటి వైద్యం కావాలి, లేదు బయట నుంచి బయట దేశాల నుంచి కూడా ఏమైనా పర్టికులర్ డాక్టర్ని పిలిపించాల్సిన పరిస్థితి ఉందా, హైదరాబాద్లో టాప్ మోస్ట్ డాక్టర్స్ ఎవరు, టాప్ మోస్ట్ వైద్యం ఏంటి, ఈ బాబుకి ఎలా క్యూర్ చేయగలం, ఈ బాబుకి జరిగిన ప్రాబ్లం ఏంటి, బ్రెయిన్ డ్యామేజ్ జరిగింది అనేటువంటిది మన పోలీసులు చెప్తున్నారు. కాబట్టి ఆ విషయాలన్నీ ఎంక్వైరీ చేసే ప్రయత్నం చేయాలి. అర్జెంటుగా సినిమా ప్రమోషన్స్ అని ఆఫ్ చేయాలి. ఎందుకంటే ప్రాణం కంటే సినిమా ప్రమోషన్ ఎక్కువ కాదు కదా. కానీ ఇవేవి అల్లు అర్జున్ చేయలేదు. మీకు ఒక విషయం చెప్తున్నా, పోలీసులను బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు కదా. కోర్టులో కూడా అల్లు అర్జున్ వచ్చినప్పుడు అల్లు అర్జున్ చూడటానికి పోలీసులు పైపోరికి పోయారు, పోలీసులు శాంతి బాధ్యతల్ని పట్టించుకోలేదని చెప్పేసి పోలీసులను బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు కదా. ఆ మహిళని హాస్పిటల్కి తీసుకువెళ్ళింది పోలీసులు, ఆ బాబుని సికింద్రాబాద్ కిమ్స్లో జాయిన్ చేపించింది పోలీసులు, అక్కడ గాయపడ్డ వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ చేపించింది పోలీసులు.
చేసింది పోలీసులు. సిపిఆర్ నిర్వహించారు అక్కడ చాలామందికి, గాయపడ్డ వాళ్ళకి. ఇదంతా చేసింది పోలీసులు, అల్లు అర్జున్ కాదు, అల్లు అర్జున్ టీం కాదు, పుష్ప టీం కాదు. వాళ్ళు కనీసం పట్టించుకోలేదు, కనీసం పట్టించుకోలేదు, అక్కడే ఉండి. ఇది అభిమానుల పట్ల, సామాన్యుల పట్ల, సెలబ్రిటీలకు ఉండేటువంటి ప్రేమ, అనురాగం, ఆప్యాయత, ఇంకేమంటారో అవన్నీ. కనీసం కనికరం ఉండదు, కనీసం మానవత్వం ఉండదు. డబ్బంటే ఉండే పిచ్చి వ్యామోహం, ఏ వెర్రి అభిమానం. నేను ఒక్కటే ప్రశ్నిస్తున్నా, ప్రీమియర్ షో చేసి వెయ్యి పదిహేను వందల టికెట్ అమ్ముతున్నాడు అంటే ఆడికి వచ్చేవాడు అల్లు అర్జున్ కరడుగట్టిన అభిమానం తెలిసి కూడా మీ జేబులో నుంచి డబ్బులు లాక్కుంటున్నాడంటే మీకు కనపట్లేదా అతను కమర్షియల్గా మిమ్మల్ని చూస్తున్నాడని, మిమ్మల్ని కస్టమర్గా చూస్తున్నాడు తప్ప మిమ్మల్ని అభిమానిగా చూడట్లేదన్న విషయం మీకు అర్థమవుతుందా లేదా? ఇప్పుడు అల్లు అర్జున్ మూడు వందల కోట్లు తీసుకుంటున్నాడని మనం తప్పట్టు కొడుతున్నాం. ఎక్కడి ఆ మూడు వందల కోట్లు? సినిమాకు రెండు వేల కోట్ల కలెక్షన్స్ వచ్చినాయి అని చెప్పేసి మనం తప్పట్టు కొడుతున్నాం. ఎక్కడి ఆ కలెక్షన్స్? ఇక్కడ ఒక దారుణమైనటువంటి చర్చ ఏంటి అంటే, ఈ సంఘటన మీద అల్లు అర్జున్ మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేస్తే అల్లు అర్జున్ టీము బయట ఏం ప్రమోట్ చేసుకుందంటే అల్లు అర్జున్ని తెలంగాణ ప్రభుత్వం కక్ష సాధింపుగా అరెస్ట్ చేసింది అనేది బాగా ఎలివేట్ చేసుకుంది. జరిగిన సంఘటన పక్కా పోయింది, చనిపోయిన మహిళ ఇష్యూ పక్కా పోయింది, హాస్పిటల్లో ఉన్న బాబు ఇష్యూ పక్కా పోయింది. అల్లు అర్జున్ దేశంలో తనకున్న ఫాలోయింగ్ను ఉపయోగించుకొని, తనకున్న పాపులారిటీని ఉపయోగించుకొని, తనకున్న మీడియా సంబంధాలు ఉపయోగించుకొని తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ వరకే చెప్పుకోగలదు కాబట్టి బయట తెలంగాణ ప్రభుత్వానికి ఒక పెద్ద నెట్వర్క్ ఏమి అల్లు అర్జున్ ఫ్యాన్స్ కొన్నట్టు ఇంకోటి కొన్నట్టు ఉండదు కాబట్టి బయట నార్త్లో కనుక ఏం ప్రచారం చేసుకున్నాడంటే అల్లు అర్జున్ అక్రమంగా అరెస్ట్ చేశారు, అల్లు అర్జున్ మీద తెలంగాణ ప్రభుత్వం కక్ష సాధింపు చేస్తుంది, రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయినందుకే అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తున్నారని పెద్ద ఎత్తున ఈ విషయాన్ని ప్రమోట్ చేసుకున్నారు. నిజానికి రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయినందుకే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కనుక కక్ష సాధింపు చేసి ఉండుంటే అల్లు అర్జున్కి ప్రీమియర్ షోలు పడేయా, బెనిఫిట్ షోలు పడేయా? అల్లు అర్జున్ సినిమా టికెట్ రేట్ పెంచుకునే అవకాశం ఉండి ఉండేదా? ఇంత కలెక్షన్స్ వచ్చి ఉండయ్యా? అదే నిజమై ఉంటే ఒక లాజిక్గా ఆలోచించండి. రేవంత్ రెడ్డి కక్ష సాధింపు చేయదలుచుకున్నాడు, అల్లు అర్జున్ సినిమా అసలు ఆడేదా? ఇన్ని థియేటర్లు రిలీజ్ అయ్యేదా? టికెట్ రేట్ పెంచుకోవడం, బెనిఫిట్ షోలు ప్రీమియర్ షోలు పడేయా? ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సామాన్యుడు తిట్టాలి, ఏమని? అసలు ఎందుకు ఇచ్చావు ప్రీమియర్ షోలు, ఎందుకు ఇచ్చావు బెనిఫిట్ షోలు, ఎందుకు ఇచ్చావు టికెట్ రేట్ పెంచుకోవడానికి అవకాశం అనేది సామాన్యుడు ప్రశ్నించాలి. సినిమాకు ఫేవర్ చేయాలని, సినిమా ఇండస్ట్రీకి ఫేవర్ చేయాలని, బన్నీకి ఫేవర్ చేయాలని రేవంత్ రెడ్డి ఆలోచించారు తప్ప ఇక్కడ పైగా మళ్ళీ పోలీసుని ప్రభుత్వాన్ని తిట్టే పని. ఇక రేవంత్ రెడ్డి చాలా క్లారిటీగా అడిగారు. రేవంత్ రెడ్డి అడిగిన మాట ఏంటంటే, అల్లు అర్జున్ ఒక పూట జైలుకి పోయేస్తే, ఒక నైటు కొన్ని గంటల పాటు జైలుకి పోయేస్తే సెలబ్రిటీలు పరామర్శకు ఎందుకు పోయారు? కాలు ఇరిగిందనా, చెయ్యి ఇరిగిందనా, కన్ను పోయిందనా, తొక్కిసలాటికి అల్లు అర్జున్ గురయ్యాడనా?
ఎవరైనా బాధితుడిని పరామర్శించాలి, నిందితుని కాదు. అల్లు అర్జున్ ఈ కేసులో నిందితుడు, బాధితులు హాస్పిటల్లో ఉన్నారు. నిజంగా సినిమా సెలబ్రిటీలకి కొద్దిగా జ్ఞానం ఉంటే తమని పెద్దవాళ్ళని చేసిన, తమని భరిస్తున్న, తమ సెలబ్రిటీలు అయ్యారు అంటే దానికి కారణమైనటువంటి అభిమానుల్ని ఆరాధించాలి. ఇలా ఒక అభిమాని, అల్లు అర్జున్ అభిమాని హాస్పిటల్లో పదేళ్ల బాలుడు చికిత్స పొందుతున్నాడంటే సాయం చేయండి సెలబ్రిటీలు అంట. అల్లు అర్జున్ ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క లక్ష రూపాయలు ఇస్తే దగ్గర దగ్గర వందల మంది వచ్చారు సెలబ్రిటీలు, వందల కోట్లు వస్తాయి కుటుంబానికి, కోట్లు వస్తాయి, వందల కోట్లు కాబట్టి కోట్లు వస్తాయి. నేను డిమాండ్ చేస్తున్నా, అల్లు అర్జున్ ఈ సినిమాకి తీసుకున్నటువంటి మూడు వందల కోట్లు యాస్థితిగా ఆ కుటుంబానికి ఇచ్చేయాలి. ఒక్క రూపాయి కూడా అల్లు అర్జున్ ఉంచుకోవడానికి లేదు. ఎందుకంటే అల్లు అర్జున్ చేసింది అంత పెద్ద తప్పు కాబట్టి. రేపొద్దున ఇంకో సెలబ్రిటీ ఇలాంటి పని చేయాలి, పబ్లిక్లో న్యూసెన్స్ చేయాలంటే భయపడాలి కాబట్టి ఖచ్చితంగా ఆ భయం కలిగేలా ఉండాలంటే అల్లు అర్జున్ తీసుకున్నటువంటి మూడు వందల కోట్ల రూపాయలు ఆ కుటుంబాన్ని చెల్లిస్తే ఇంకో సెలబ్రిటీ మీద భయం కలుగుతుంది, బాధ్యత కలుగుతుంది. సో ఏది ఏమైనా నేను డిమాండ్ చేస్తున్నాను, మొత్తానికి అల్లు అర్జున్ మానవత్వం ఏంటి, అల్లు అర్జున్ మనస్తత్వం ఏంటి తెలిసిపోయేటువంటి పరిస్థితి ఇలా అసెంబ్లీలో జరిగిన చర్చలో మనకు కనపడింది. నేనైతే చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తున్నాను. అదే శవాల మీద పేలాలు ఏరుకుంటారు కదా, అలా చావు మీద రా సినిమా ప్రమోషన్ ఎత్తుక్కున్నాడా? రాంగోపాల్ కనుక సమాజంలో ఉన్నటువంటి రచ్చను తీసుకెళ్ళి మార్చి దాన్ని చర్చగా మార్చి ఎలా ప్రమోషన్ చేసుకుంటాడో, వివాదాలని చర్చగా మార్చి ఎలా ప్రమోషన్ చేసుకుంటాడో, అల్లు అర్జున్ కూడా ఇక్కడ చావుని, తన అభిమాని చావుని అలా సినిమా ప్రమోషన్ కోసం వాడుకున్నాడా అనేటువంటిది ఇక్కడ జరగాల్సిన చర్చ.